మొంథా తుఫాను నేపథ్యంలో మొత్తం ప్రధానంగా కాకినాడ తీర ప్రాంతం నుంచి అలాగే ఇటు కోనసీమ ప్రాంతాల దగ్గర నుంచి వరుసగా ప్రజలందరూ అప్రమత్తం అవుతున్నారు. అధికారులు కూడా ఎక్కడికక్కడ మొత్తం అన్ని శాఖలకు సంబంధించిన పలు కీలక వ్యవస్థల అధికారులు సమన్వయం చేసుకుంటూ ప్రజలను అయితే అప్రమత్తం చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఇప్పటికే తీరం దాటే సమయానికి కాకినాడలో ఎలాంటి ముప్పు పొంచి ఉంది అనే దాని మీద అధికారులు అంచనా వేస్తున్నారు. ఎక్కడికక్కడ తుఫాను ముప్పు ఎదుర్కోవడానికి కాకినాడ అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల అధికారులు ముందస్తు ఏర్పాట్లు చేశారు. కాకినాడ సమీపంలో సమీపంలో తీరం దాటుతుంది అనే ఒక హెచ్చరికల నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ప్రధానంగా ఓడరేవుకి ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. యాంకరేజ్ పోర్టుతో పాటు కాకినాడ అలాగే డీప్ సీ పోర్టుతో పాటు మొత్తం అన్నింటినీ కూడా ఖాళీ చేయించారు. అలాగే కొన్ని నౌకల్లో ఎరువులు ఉన్నాయి, అలాగే పంచదార, బొగ్గు, గ్రానైటు, నూనె, బియ్యం ఇలాగే వీటన్నిటితో కలిపి నిల్వలతో ఉన్న దాదాపు పదిహేను నౌకలను సముద్రంలోనే సురక్షిత ప్రాంతానికి తరలించారు. సముద్రం మధ్యలోని హోప్ ఐలాండ్ ఉంది, అందులో దాదాపుగా నూట పది మంది మత్స్యకారులు అయితే ఉన్నారు. వాళ్ళను కూడా ఇమీడియట్గా ప్రత్యేక నౌకల్లో వాళ్ళను కూడా అధికారులు సురక్షిత ప్రాంతానికి అయితే తరలించేశారు. అలాగే తీర ప్రాంత గ్రామస్తులు కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలని అధికారులు జారీ చేశారు. ఎక్కడికక్కడ హెల్ప్ లైన్ సెంటర్లు మొత్తం చూసుకుంటే దాదాపుగా కాకినాడ ప్రాంతంలో మూడు హెల్ప్ లైన్ సెంటర్లు ఏర్పాటు చేశారు. దాంతోపాటు వాళ్ళకి పునరావాస గృహాలు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళని తక్షణమే దగ్గరలో ఉన్న ప్రాంతాల వారిని తరలించేందుకు కూడా అధికారులు మొత్తం అధికార యంత్రాంగం అంతా సిద్ధమైంది. మొత్తానికి తుఫాను ముప్పు వల్ల అటు పోర్టులు కూడా ఖాళీ అయినాయి, సముద్రం కూడా ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. అదే నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సురక్షితంగా వాళ్లకు ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు అని భరోసా కల్పించడంలో కూడా అధికారులు సక్సెస్ అవుతున్నారు.